జనసేన పార్టీలో రోజు రోజుకు పెరుగుతున్న ధిక్కార స్వరాలపై పార్టీ సైతం పూర్తిగా దృష్టి సారించింది. దీనికి సంబంధించి ఆయా బాధ్యతలను రీజనల్ కోఆర్డినేటర్లకు అప్పగించింది. ఎక్కడా కూడా ఎటువంటి ఇబ్బందులు లేకుండా చూసే బాధ్యతను వాళ్ళకి అప్పగించింది. ప్రధానంగా కృష్ణా, గుంటూరు, ఉభయ గోదావరి జిల్లాలపై దీన్ని దృష్టి సారించారు. దీనికి సంబంధించి మనతో పాటు జనసేన పార్టీ నాయకులు ఉన్నారు. మేడం గారు చెప్పండి, అసలు జనసేన పార్టీలో ధిక్కార స్వరాలు రోజు రోజుకు పెరుగుతున్నాయి. సీట్లు ఆశించిన వాళ్ళందరూ కూడా రోడ్డెక్కి పవన్ కళ్యాణ్ గారిని, పార్టీ నాయకుల్ని విమర్శిస్తున్నారు, పార్టీని వీడి వెళ్ళిపోతున్నారు. అసలు దీని పట్ల జనసేన పార్టీ ఎటువంటి నిర్ణయం తీసుకోబోతుంది?
సార్, ఒక విషయం క్లియర్గా చెప్పాలి అంటే జనసేన పార్టీ మీద విమర్శ అనే కన్నా కొద్దిగా అలకలు, బాధలు అంతే ఆవరికే కళ్యాణ్ గారు తీసుకుంటారు. ఎందుకంటే ఏ నాయకత్వం లేకుండా, ఏ అధికారం లేకుండా ఇన్ఛార్జీల పదవుల్లో ఉండి దాదాపు పదేళ్ల నుంచి చాలా కష్టపడి పార్టీని డెవలప్ చేసిన ప్రతి ఇన్ఛార్జికి ఏదో చిన్న బాధ ఉంటది. కాబట్టి దాన్ని కొద్దిగా ఈ కొన్ని రోజులు కొద్దిగా ఇబ్బందులు కలుగుతాయి. దాన్ని కూడా కళ్యాణ్ గారు ప్రతి ఒక్కరిని పిలిచి మాట్లాడడం జరుగుతుంది. విమర్శలు, ప్రతి విమర్శలు, వాళ్ళు ఏదో బాధపడడం, ఏదోటి మాట్లాడడం జరుగుతుంది. దాన్ని కూడా వాళ్ళు మళ్ళీ ఒకళ్ళు ప్రతి ఒక్కళ్ళు తిరిగి తీసుకోవడం, కళ్యాణ్ గారి దగ్గర మాట్లాడడం జరుగుతుంది. ప్రతి ఒక్కరికి పార్టీకి పనిచేసిన ప్రతి ఒక్కరికి ఒక్కరికి కూడా కళ్యాణ్ గారు సీట్లు ఇవ్వకపోయినా ఆయా పరిస్థితులను బట్టి అర్థం చేసుకుని ఆ వాళ్ళ యొక్క వాళ్ళకి ప్రతి ఒక్కరికి మంచి స్థానాన్ని ఖచ్చితంగా కళ్యాణ్ గారు ఇస్తారు. దానికి మేమందరం ఖచ్చితంగా నమ్ముతున్నాం ఆయన పనిని. ఎందుకంటే రాష్ట్రం బాగు కోసం పొత్తును ఏర్పాటు చేసుకున్నారు కళ్యాణ్ గారు. దేనికి పొత్తు మీకు ఎందుకు అని అడిగే ప్రతి అడ్డమైన నా కొడుకు ఒకటే చెప్తున్నాను, రాజధాని కావాలి అంటే పొత్తు కావాలి, పోలవరం ప్రాజెక్టు కావాలి అంటే పొత్తు కావాలి. ఈ పొత్తు ఉంటేనే వైజాగ్ స్టీల్ ప్లాంట్ని ప్రైవేటీకరణ ఆపగలము. ఇలా ఇవన్నీ పెద్ద పెద్దవన్నీ కూడా ఒక పార్టీ లీడింగ్లో ఉండి చేయలేని పనిలోకి అట్టడుగు స్థాయికి జగన్మోహన్ రెడ్డి తీసుకురావడం జరిగింది. ఇవి ఇంత పెద్ద బాధ్యతల్ని రాష్ట్రాన్ని, అట్టడుగునున్న రాష్ట్రాన్ని ఎక్కడ ఆకాశం అంతా అభివృద్ధిలోకి తీసుకురావాలి అంటే బీజేపీ, తెలుగుదేశం, జనసేన ఖచ్చితంగా పొత్తు ఉండాలి అనే దాని మీద నాయకులు ముగ్గురు కూర్చొని మాట్లాడుకోవడం, ఆ మాట్లాడుకోవడంలో సీట్లు పంపి సీట్లు కేటాయించడంలో కొన్ని కొన్ని నియోజకవర్గాల్లో జనసేనకి ఇవ్వలేకపోవడం, కొన్ని కొన్ని నియోజకవర్గాల్లో టీడీపీకి ఇవ్వలేకపోవడం జరిగింది. దీనికి చంద్రబాబు నాయుడు గారు అటు అటువైపు ఉన్న వ్యక్తుల్ని, నాయకుల్ని బుజ్జగించడం, ఇటువైపు కళ్యాణ్ గారు ఇటువైపు ఉన్న నాయకులు కూడా బుజ్జగించడం జరుగుతుంది. విమర్శలు ప్రతి విమర్శలు కాకుండా కొంతమంది రిజైన్ చేసి వెళ్ళిపోయిన నాయకులు కూడా ఉన్నారు. వాళ్ళు కూడా నోటికి వచ్చినట్టు మాట్లాడడం జరుగుతుంది. వాళ్ళకి నిన్న మన మా ప్రధాన రాష్ట్ర ప్రధాన కార్యదర్శి నాగేంద్ర బాబు గారు కూడా గట్టి వార్నింగ్ ఇవ్వడం జరిగింది. ఎటువంటి అవాకులు చవాకులు పేల్చ పేల పేలవద్దు, పార్టీకి మనం స్వార్థం లేకుండా పనిచేద్దాం.
పార్టీని అభివృద్ధి చేద్దాము ముందు. అదే కాకుండా ఇంకా మనమే చిన్న చిన్నోళ్ళు, మనమ మనమే వెంటనే స్థానం లేకపోతే రిజైన్ చేసి వేరే పార్టీలోకి వెళ్ళిపోవడం, అక్కడికి వెళ్ళి ఇక్కడ తిట్టడం, మహా అయితే ఒక నాలుగైదు రోజులు మీ మాట వింటారంతే జనాలు, తర్వాత మీరు కనుమరుగైపోతారు. జనసేన పార్టీ నుంచి వీడిన తర్వాత మీ విలువ మొత్తం నేలమట్టం అయిపోతుందని ప్రతి ఒక్కరికి చెప్తున్నాను. దయవుంచి కళ్యాణ్ గారిని అర్థం చేసుకొని ముందుకు నడవాలని కోరుకుంటున్నాను.
మేడం, ఇరవై ఒక్క స్థానాల్లో పోటీ చేస్తున్న జనసేన పార్టీ విజయావకాశాలు ఎలా ఉన్నాయి ప్రస్తుతానికి?
విజయావకాశాలు బ్రహ్మాండంగా ఉన్నాయి. ఎందుకంటే మహిళా కోఆర్డినేటర్లందరికీ కూడా ఇవాళ కళ్యాణ్ గారు ఒక మాట చెప్పారు. ప్రచార విభాగాన్ని, మహిళా ప్రచార విభాగాన్ని అన్ని నియోజకవర్గాలకి విస్తరింపజేసి ప్రచారాన్ని అత్యధికంగా తీసుకెళ్లి మనం మన అభ్యర్థులను గెలిపించుకోవాలనే ఉద్దేశంతో కళ్యాణ్ గారు ఒక మంచి మాట మా మాతో ఇవాళ మాట్లాడడం జరిగింది. ఆయనకు మా ప్రత్యేక ధన్యవాదాలు, మాకు మంచి బాధ్యతలు అప్పగిస్తున్నందుకు. కానీ ప్రతి నియోజకవర్గం ఇరవై ఒక్క నియోజకవర్గాల్లో ఒక్కొక్క పేరు, తాడేపల్లిగూడెం బొలిశెట్టి శ్రీనివాస్ గారు, ఉంగుటూరు ధర్మరాజు గారు, ఈ పేర్లు వింటూనే ఒక వైబ్రేషన్ వస్తుంది. ఎందుకంటే అంత మంచిగా ప్రతి అభ్యర్థి నియోజకవర్గంలో ఆ పర్వత స్థాయికి వెళ్ళిపోయారు ఆల్రెడీ ప్రజల్లోకి. ఖచ్చితంగా ఇరవై ఒక్క స్థానాల్లో ఇరవై ఒక్క స్థానం గెలిచి తీరుతాము. ఎందుకంటే ప్రతి నియోజక ఈ ఇరవై ఒక్క స్థానాల్లో కూడా తెలుగుదేశం, బీజేపీ ఖచ్చితంగా జనసేన పార్టీకి తోడుండి గెలిపించి తీరుతుంది. ఈ నమ్మకం మాకు పూర్తిగా ఉంది. అలాగే
జనసేన పార్టీకి సంబంధించి మహిళా పథకాలను కానీ ప్రభుత్వ పథకాలు అంటే రాబోయే తెలుగుదేశం, టీడీపీ, జనసేన, బీజేపీ, తెలుగుదేశం పార్టీకి సంబంధించి సూపర్ సిక్స్ ప్రచారం చేస్తుంది. మరి మీరేం ప్రచారం చేస్తారు?
మాకు కళ్యాణ్ గారు సూచించింది ఫస్ట్ మహిళా నాయకురాలు, ఏది ఏ పార్టీలో లేని నాయకత్వం మహిళా నాయకత్వం జనసేన పార్టీలో ఉంది. నిన్న ఇవాళ మాకు చెప్పిన విషయాలు ఏంటంటే రానున్న రెండు వేల ఇరవై తొమ్మిది ఎలక్షన్లో, ఎందుకంటే ఇప్పుడు నుంచి ఇప్పుడు నుంచే పైకి జనసేన పార్టీ అభివృద్ధి చెందుతుంది కాబట్టి రేపు ఇరవై నాలుగు ఎలక్షన్ తర్వాత నుంచి కళ్యాణ్ గారి యొక్క ఆశయం థర్టీ త్రీ పర్సెంట్ రిజర్వేషన్ మహిళలకి వర్తింప చేయాలి. రాజకీయాల్లోని, చదువుల్లోని, ఉద్యోగాల్లో అన్నింటిలో కూడా ఆ రిజర్వేషన్ వర్తింప చేయాలనే దిశగా రాజ మన జనసేన పార్టీలో మహిళా విభాగాన్ని ఏ రకంగా ముందుకు తీసుకెళ్ళాలి, ఈ దీన్ని వర్తింప రిజర్వేషన్ వర్తింప చేయడానికి మనం ఎలా కష్టపడాలమ్మా అని కూడా నిన్న మాకు మమ్మల్ని ప్రశ్నించడం జరిగింది. దాన్ని మీ సలహాలు కూడా ఇవ్వండి అమ్మా అని చెప్పారు. మేము ఇచ్చాము. రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్ అయిన మరుసటి రోజు నుంచి కూడా ఈ దీని మీద మా వర్కౌట్ స్టార్ట్ అవుతుంది.
ఇది అంటే ప్రస్తుతం మహిళలకు అధిక ప్రాధాన్యత ఇస్తూ ఇరవై ఐదు కేజీల బియ్యం కోసం కాదు, ఇరవై ఐదు సంవత్సరాల భవిష్యత్తు కోసం అనేది ఏదైతే నినాదంతో ఉందో అదే నినాదంతో జనసేన పార్టీ పనిచేస్తుంది. మహిళలకు చేరువయ్యేందుకు ఒక బృహత్తమైన ప్రణాళికతో ముందుకు సాగుతుంది. ముప్పై మూడు శాతం రిజర్వేషన్ను రానున్న రోజులు అవలంబించాలి కాబట్టి తదనుగుణంగా ప్రణాళికాబద్ధంగా ముందుకు సాగాలని ఆలోచనతో రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల లక్ష్యంగా రెండు వేల ఇరవై నాలుగు ఖచ్చితంగా గెలిచే అవకాశాలు స్పష్టంగా ఉన్నాయి. అదేవిధంగా ధిక్కార స్వరం వినిపిస్తున్న నాయకులకు సంబంధించి పూర్తిగా దీనికి సంబంధించి ఒక నిర్ణయాత్మక నిర్ణయం తీసుకోవడం జరిగింది. నాగేంద్ర బాబు, జనసేన పార్టీ ప్రధాన కార్యదర్శి నాగేంద్ర బాబు పూర్తిగా స్పష్టమైన ఆదేశాలు జారీ చేశారు. ఎక్కడా ధిక్కార స్వరాలు వినిపించకుండా పరిస్థితి, పార్టీలో అంతర్గతంగా ఉన్న సమస్యలను కూర్చొని పరిష్కరించుకునే సమస్యలను పరిష్కరించుకోవచ్చు. పవన్ కళ్యాణ్ నేరుగా సమీపించే అవకాశం ఉంది. ప్రతి ఒక్కరు తమ సమస్య నేరుగా అధినేతకు చెప్పి తమ సమస్యలను పరిష్కరించుకోవాలి తప్పితే వేదిక ద్వారా, బహిరంగ వేదిక ద్వారా జనసేన పార్టీపై విమర్శలు చేస్తే కఠినమైన చర్యలు తీసుకుంటామని హెచ్చరించడం జరిగింది. అదేవిధంగా ఎవరైతే సానుభూతి పరులు ఉన్నారో ఇతర ఇతర కూడా కలుపుకోయే విధంగా అన్ని కమిటీలను ఏర్పాటు చేసినట్టు చాలా స్పష్టంగా ఇక్కడ నాయకులు చెబుతున్నారు.
లవ్ ఈ అందమైన నాలుగు అక్షరాల బారిన పడని మనిషి ఉండరు, మనసు ఉండదు. ఈ లవ్ కొంతమంది జీవితానికి సరిపడా మధురమైన అనుభూతులను అందిస్తే, మరికొంతమందికి జీవితాంతం వెంటాడే చేదు జ్ఞాపకాలను మిగుల్స్తుంది. లైలా మజ్ను, పార్వతీ దేవదాస్ ఈ రెండు కథల్లో మజ్ను లైలా ప్రేమ కోసం ఎంత పరితపించాడో విన్నాం. దేవదాస్ పార్వతీ ప్రేమ కోసం ఎంత పిచ్చోడయ్యాడో చూసాం. కానీ లైలా మజ్ను ప్రేమ కోసం ఎంత ఆరాటపడిందో మనం ఆలోచించలేదు. దేవదాసు దూరమయ్యాక పార్వతీ పరిస్థితి ఏంటో మనం అర్థం చేసుకోలేదు. ప్రేమ నుండి పెళ్లి వరకు వెళ్ళలేకపోయినా ఎంతో మంది అమ్మాయిల బ్రేకప్ స్టోరీస్తో మీ లవ్ టుడే.